ఈరోజు మన ఒంగోలు పట్టణమునందు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైన నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతోటి మేము పార్టీ పుట్టిన కాడి నుంచి తెలుగుదేశం పార్టీలోనే కొనసాగిస్తూ ఉన్నాం. ఈరోజు మన magunta srinivasa Reddy గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జాయిన్ అయ్యాము. ఎప్పుడు అన్న ఎప్పుడు ఎటు వెళ్ళినా కానీ ఆయన కనుసన్నల్లోనే మేము వెళ్తూ ఉంటాము. అటుగాక మేము మొట్టమొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో మా అన్నయ్య మొట్టమొదటిగా కౌన్సిలర్గా చేశారు. 1982 నుంచి కూడా మేము పార్టీలో కొనసాగుతూనే ఉన్నాము. చెన్నకేశవ దేవస్థానం చైర్మన్గా 2 పర్యాయములు మా అన్నగారైన అయినాబత్తిన సాంబశివరావు గారు 2 పర్యాలు చేశారు. కోట్లాది రూపాయలు టెంపుల్ కోసం ఆ రోజు దేవాలయ భూములు వేలం వేయించి ఆ గుడికి ఆదాయం చేకూర్చారు ఆ రోజు ఆయన అయినాబత్తిన సాంబశివరావు గారు. అట్లాగే పార్టీ కోసం మేము మొట్టమొదటి నుంచి పాల్పడుతున్నామే. ఈరోజు మనం మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారి ఆఫీసులో మన అయినాబత్తిన ఘనశ్యామ్ గారు జాయిన్ అయ్యారు. అట్లాగే కొంతమంది కార్యకర్తలందరూ జాయిన్ అయ్యారు టీడీపీలో. రేపు రాబోయే 13వ తేదీ ఎన్నికలలో అత్యధిక మెజారిటీ తోటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, దామచర్ల జనార్దన్ గారు, మన జనసేన పవన్ కళ్యాణ్ గారు గొప్ప మెజారిటీతో గెలుస్తారని చెప్పి ఆశీర్వదిస్తున్నాను.